హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మూడో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు చిన్నమండ్యం మార్కెట్ టమాటా ధరలు తోట దగ్గర టాప్ రేట్ ఏమి వేశారు ఈరోజు ఇరవై ఐదు కేజీల బాక్సు తెలుసుకుందామండి. పెద్ద బాక్సు ఈరోజు సూపర్ టాప్ చిన్నమండ్యం మార్కెట్ టమాటాలు తోట దగ్గర ఎనిమిది వందల యాభై రూపాయలు ధర అనేది పలికిందండి. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు ధర అనేది ఎనిమిది వందల యాభై రూపాయలు ధర అనేది పలికింది. చూడాలి రేపు ఏ విధంగా వెళ్తుంది ధర అనేది. ప్రస్తుతానికి ఈరోజు టాప్ సూపర్ టాప్ క్వాలిటీ మంచి క్వాలిటీ కాయలు ఎనిమిది వందల యాభై రూపాయలు వేశారు. రిమైనింగ్ ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందల యాభై అలా ధర అనేది పలికింది ఈరోజు చిన్నమండ్యం మార్కెట్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది ఫాస్ట్గా మన ఛానల్ తరపున నోటిఫికేషన్ ద్వారా నేను పె నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు చిన్నమండ్యం మార్కెట్ టమాటా రేట్లు అప్డేట్ డైలీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. Thank you.